మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ట్వంటీ ఎయిత్ ఆఫ్ అక్టోబర్ మొత్తం సైక్లో ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ అయ్యిందో ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత మనకు జరిగిన డివాస్టేషన్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ దాన్ని రీకన్ఫర్మేషన్ కోసం మీ గోడ్ ఏ టీమ్ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విత్ ఫోర్ ఆఫీసెస్ ఫ్రమ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ సో కంపెనీడ్ బై ఎండి సివిల్ సప్లైస్ దిల్లీరావు గారు సో వాళ్ళకి ఫస్ట్ ఇనిషియల్ గా మనము ఆలమూరులో ఎక్కడైతే పెనికేరు అనే విలేజ్ లో అక్కడ జరిగిన డామేజ్ ఆన్ ప్యాడీ క్రాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం విజిట్ చేయడం జరిగింది అక్కడ సేమ్ టైమ్ అపార్ట్ ఫ్రమ్ ఫ్రండి క్రాప్ మిగతా మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ లో జరిగిన డిస్ట్రక్షన్ కావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ మనకి డ్రింకింగ్ వాటర్ ఆ డిపార్ట్మెంట్ లో ఎక్కడెక్కడ డామేజ్ జరిగాయి మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఎక్కడ డ్యామేజ్ జరిగాయి మన ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడైతే మనకి స్టేట్ కేసెస్ కావచ్చు ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది అపార్ట్ ఫ్రమ్ రోడ్స్ అండ్ ఆర్ఎన్బి రోడ్స్ ఎక్కడైతే మనకు డామేజ్ జరిగాయి ఎక్కడ కల్వర్స్ డామేజ్ అయ్యాయి సో టోటల్ ఎక్స్ప్లనేషన్ క్లియర్ గా వాళ్ళకి ఫోటోగ్రాఫ్స్ జియో గవర్నెట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అందులో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జరిగిన మేజర్ డ్యామేజ్ సో మనకి ఎన్ని పోల్స్ అప్రూవ్ అయ్యాయి ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ పాడయ్యాయి అలాగే మనకి అదర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ డిపార్ట్మెంట్ ఫిషరీస్ లో డామేజ్ జరిగింది హార్టికల్చర్ పాడింది సో మనకి జిల్లా మొత్తం మీద రఫ్లీ అరౌండ్ వన్ పాయింట్ సిక్స్ లాక్ ఎకర్ లో ఖరీఫ్ కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కి సోయింగ్ జరిగింది అందులో డెబ్బై వేల ఎకరాలు మనం డ్యామేజ్ అయినట్టుగా రిపోర్ట్ చేసాం అందులో మెజారిటీ ఆఫ్ వెరైటీస్ అరౌండ్ సెవెన్ జీరో టూ నైన్ వేరియంట్ స్వర్ణ వెరైటీ అండ్ థర్టీన్ ఎయిటీ వేరియంట్ అనేది హార్డ్లీ ఒక టెన్ పర్సెంట్ అది ఒక నాన్ వాచింగ్ వెరైటీ సో ఇదంతా కూడా క్లియర్ గా బ్రీఫ్ చేయడం జరిగింది అపార్ట్ ఫ్రమ్ బ్రీఫింగ్ మేము ఆల్సో ఎక్స్ప్లెయిన్ మనకి ఈ ప్యాడీ క్రాప్ హార్వెస్ట్ చేసిన తర్వాత లాంచ్ అయిన పంట హార్వెస్ట్ చేసిన తర్వాత డామేజ్ ఎలా ఉంటుంది దాన్ని మిల్ చేస్తే మనకి ఎలా బ్రోకెన్ రైస్ వస్తుంది అందులో మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉంటుంది దానివల్ల ఫైనల్ గా ఆ కన్సర్న్ ఫార్మర్ కి వచ్చే ఎన్ని బ్యాగ్స్ వస్తాయి సో దాన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అపార్ట్ ఫ్రమ్ దిస్ మనము హార్టికల్చర్ డ్యామేజ్ కొత్తపేటలో విలేజ్ లో చూపించడం జరిగింది అందులో వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మన టోటల్ హార్టికల్చర్ క్రాప్స్ లో మెజారిటీ ఆఫ్ డ్యామేజ్ ఇన్ బనానా సో బనానా బీటల్ వైన్ కొన్ని ఫ్లవర్ క్రాప్స్ ఉన్నాయి వెజిటబుల్స్ ఉన్నాయి సో అందులో బనానా రఫ్లీ ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ మనం డ్యామేజ్ చూపించాం మేజర్లీ రావుల్ అండ్ కొత్తపేట మండల్స్ లో సో అది కూడా వాళ్ళు విజిట్ చేయడం జరిగింది సో బనానా ప్లాంటేషన్ లో ఎంత ఎక్స్టెంట్ లో జరిగింది ఎలా జరిగింది ఆ జరిగిన తర్వాత ఏదన్నా అందులో రిసిడ్యూల్ ఏమైనా యూజ్ అవుతుందా లేదా అని ఫార్మర్స్ తో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది ఆ కన్సల్టింగ్ సో వాళ్ళు క్లియర్ గా దివ్ బాట ఇన్ సే ఎక్స్టెంట్ ఆఫ్ డ్యామేజ్ ఎక్స్టెంట్ తో పాటు మన దగ్గర ఉన్న ఇష్యూస్ రిగార్డింగ్ మనకి బీయింగ్ కోస్టల్ డిస్ట్రిక్ ఏమి ఇష్యూస్ ఉన్నాయి రిగార్డింగ్ ఎలక్ట్రిసిటీ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు రోడ్స్ ఇవన్నీ కూడా రొటీన్ ఎవ్రీ ఇయర్ వచ్చే ఫ్లడ్స్ అండ్ సైక్లోన్స్ వల్ల వచ్చే డామేజెస్ అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది వాళ్ళకి సో దేవ్ క్లియర్ గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళు కూడా ప్రాపర్గా అండర్స్టాండ్ చేసుకున్నారు అండ్ బై ఈవినింగ్ దేన్ బి విజిటింగ్ హౌనబుల్ సిఎఫ్ రిగార్డింగ్ బ్రీఫింగ్ ఆఫ్ ద సేమ్ సో ఐ థింక్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇన్పుట్స్ అని కూడా ఇవ్వడం జరిగింది సో ఐ థింక్ అరౌండ్ టూ టు త్రీ అవర్స్ అన్ని విజిట్ చేశారు టూ మండల్స్ సో రైట్ నోట్ దే స్టార్ట్ టు విజయవాడ ఐ థింక్ వాళ్ళు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మెటీరియల్ అంతా కూడా ఇవ్వడం జరిగింది సో ఆల్ డై డిస్టిక్ ఆఫీషియల్స్ అందరూ కూడా ప్రాపర్గా బ్రీఫ్ చేశారు టీంకి జెస్ ఐ థింక్ అట్లీస్ట్ మనకి అయిన కి దానికి అట్లీస్ట్ టూ టు త్రీ ఫోర్ వాట్ వీ హ్ గివెన్ ఎస్టిమేట్స్ రిగార్డింగ్ డ్యామేజెస్ అవన్నీ కూడా అప్రూవ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ